మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించిన ఘనత మా వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని మంత్రాలయం నియోజకవర్గం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయం నందు సర్వసభ కార్యక్రమాన్ని ఎంపీపీ లవకుశ ఈరన్న, నూతనంగా ఎన్నికైనటువంటి మండల అధ్యక్షుడు బెట్టన్న గౌడ్, కోసిగి మేజర్ పంచాయతీ అయ్యప్ప కలిసి సర్వసభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రాలయం శాసనసభ్యులు వై బాలనాగిరెడ్డి, మండల ఇన్ఛార్జ్ మురళీమోహన్ రెడ్డి మరియు అన్ని శాఖల అధికారులు, అలాగే గ్రామీణ ప్రాంతాల నుంచి ఎంపీటీసీలు, సర్పంచ్లు, మాజీ జెడ్పీటీసీ మంగమ్మ, మాజీ ఎంపీపీ భీమక్క, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, యూత్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఉన్నప్పుడు పార్టీలకు అతీతంగా ప్రతి అధికారికి, ప్రతి సర్పంచ్కి, ఎంపీటీసీకి, ఎమ్మెల్యేకి, ప్రతి ఒక్కరికి పేదవాడికి పనిచేయమని చెప్పడం జరిగింది అప్పట్లో. ఈ ప్రభుత్వంలో వన్ సైడ్ చేయడం జరుగుతుంది కాబట్టి అధికారులకు చెప్తున్నా, ఏది కానీ వన్ సైడ్ చేయకుండా పేదలకు ఎవరు నిజమైన పేదలు ఎవరు ఉన్నారో చూసి తప్పకుండా మీరందరూ సహకరించాలి. ఎందుకంటే హౌసింగ్ వస్తే వాళ్ళు చెప్పిన గ్రూప్స్ వాళ్ళ లీడర్లకి వాళ్ళ వాళ్ళ మనుషులకి ఇమ్మంటున్నారు. అలాగే ప్రతి ఏదన్నా ఒకటి ఏదన్నా వస్తే అధికారులు ఒత్తిడి తెస్తున్నారు. అధికారులు మిమ్మల్ని ఏం నేను అనడం లే, అధికారుల మీద ఒత్తిడి తెస్తున్నారు. ఆ ఒత్తిడిని మీరు దాన్ని పట్టించుకోకుండా తప్పకుండా సాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మీకు ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, కానీ పేదవాడికి ఇప్పుడు ఇల్లు వచ్చింది. అసలైన పేదవాడికి ఇల్లు రాకుండా ఎవరికి ఉన్నవానికి వస్తే దాంట్లో వచ్చే లాభాలు ఏం లేవు. ఇదే ప్రభుత్వము ఇలాగే కంటిన్యూ కాదు. గత ప్రభుత్వంలో మేము కూడా అనుకునేవాళ్ళు వైఎస్ఆర్ కంటిన్యూ అవుతుందని. అట్లా ఇప్పుడు కూడా తెలుగుదేశం కంటిన్యూ అవుతుందని చెప్పడానికి కాదు, ప్రజలు సేవ చేయాలి. ప్రజలు సేవ చేస్తే కూడా వాళ్ళ ప్రజలు మళ్ళా తీర్పు ఎవరికి ఇవ్వాలో ఇచ్చినారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏదో చేస్తుందేమో కొత్త ప్రభుత్వం వస్తే అని, కానీ కొత్త ప్రభుత్వం వస్తే వచ్చిన 8 ఏళ్ళ నుంచి అధికారుల మీద ఒత్తిడి తేవడము, ఫీల్డ్ అసిస్టెంట్లు తీసేయండి, అలాగే వాళ్ళు ఎవరు చెప్పిన మాట వినొద్దండి, ఈ పని 8 ఏళ్ళు సరిపోయింది తప్ప వాళ్ళు పార్టీలకు అతీతంగా పనిచేస్తామని ఏ ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు. అధికారులు కూడా చెప్తున్నా, మీరు కూడా వన్ సైడే పోయి చేస్తే మీ ముందు కూడా ఇవన్నీ ఇలాగే నడచాల్సి వస్తుంది. ఆలోచన చేసుకోండి. ఎందుకంటే పద్ధతి కాదు, ఏ దానికైనా మీరు సహకరించాలి. అధికారులు ఎందుకు పెట్టారు? పై అధికారులు ఏం వాళ్ళు పట్టించుకోరు, కింద అధికారుల మీదే మీరే బలయ్యేది. ఏమన్నా మేము రిపోర్ట్స్ ఇస్తే, కంప్లైంట్స్ ఇస్తే దానికి బాధ్యతలు ఎవరంటే కింద అధికారులే. మీరు బలవుతారు తప్ప పై అధికారులు ఏం మీరు చెప్పినామా మీరు చేయండి, మీరెందుకు అలా చేసినారంటారు. కానీ ఫైనల్గా అది ఆలోచన చేసుకొని తప్పకుండా ప్రతి వారికి ఏదొస్తే హౌసింగ్ అయితే ఏ పథకాలు వచ్చినా పేదవాడు ఎవరు ఏమి అనేది ఆలోచన చేసుకొని అందరికీ చేయండి. మేమేం మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు అని చెప్పలే, పార్టీలకు అతీతంగా పనిచేయమని చెప్పాడు మా ముఖ్యమంత్రి అప్పట్లో. ఇప్పుడు కూడా ఉండే ముఖ్యమంత్రి ఏమి తెలుగుదేశం పార్టీకి అయితే ఏమి చెప్పలే. కానీ ఇక్కడ ఉండే కింద లీడర్స్ అయితే ఏమి, కింద క్యాడర్ అయితే ఏమి, వీళ్ళు గ్రామాల్లో ఇవన్నీ సృష్టిస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఈ ప్రభుత్వంలో కూడా వాళ్ళు చేయొద్దండి వీళ్ళు చేయొద్దండి అని చెప్పలే. కానీ అధికారులు ఎందుకు భయపడుతున్నారో అర్థం కావడం లే. గత ప్రభుత్వంలో మేము కూడా చేయాలంటే ఇలాంటివన్నీ దండికి చేసేవాళ్ళు. మా ముఖ్యమంత్రి గారు అప్పట్లో చేయొద్దని చెప్పినాడు కాబట్టి ఎవ్వరు కూడా మా సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ గ్రామాల్లో నాయకులు కానీ ఎవ్వరు కూడా ఏది ఇది చేయలేదు. అప్పుడు ఆ ప్రభుత్వం మా ప్రభుత్వంలో అధికారులు కూడా ఇంత ఒత్తిడి ఉండేది కాదు. మీకు అందరికీ తెలుసు, కొంతమంది పాత వాళ్ళు ఉన్నారు, కొంతమంది కొత్త వాళ్ళు కూడా వచ్చినారు ఇక్కడ. మీకు అందరికీ తెలుసు పాత వాళ్ళకి. ఇవన్నీ ఇబ్బందులు చూసుకొని మీరు ఆలోచన చేస్తే ఇబ్బంది పడేది మీరే. ఎందుకంటే మేము కూడా ఆలోచన చేయాల్సి అనుకుంటున్నాం. ఇట్లా ఇలాంటి పరిస్థితి వస్తే మేము కూడా నెక్స్ట్ మా ప్రభుత్వం వచ్చినప్పుడు మేము కూడా చేయాల్సిన అధికారుల మీదే ఒత్తిడి తీసుకొస్తాం మేము కూడా. అలాంటి దయచేసి వద్దని చెప్తున్నా. ఇప్పుడుండే ప్రభుత్వాన్ని కూడా అదే కోరుతున్నా. సర్పంచ్ లేదని చేస్తే వాళ్ళు బిల్స్ పెట్టద్దండి అంటారు. సర్పంచ్ పనికి, ఎంపీటీసీ పనికి, ఎంపీ పనికి వీళ్ళెవరు చెప్పడానికి? అవి చేయాల్సింది ఎవరు పని వాళ్ళు చేసుకొని పోవాలి. అలాంటి దాన్ని కూడా అధికారుల మీద ఒత్తిడి తెస్తున్నారు. దయచేసి అధికారులు ఒకటే చెప్తున్నా, సర్పంచులు గ్రామాల్లో ఏం చెప్తే చేయండి. అలాగే ఎంపీటీసీలు ఏమన్నా ఉంటే మండలి వరకు వచ్చి వాళ్ళు చేసుకుంటారు. ఇవన్నీ మీరు ఆలోచన చేసుకొని చేయాలి తప్ప ప్రతి ఒక్కటి వాళ్ళు ఒత్తిడి ఉంది, మాకు వాళ్ళు ఒత్తిడి ఉంది అంటే నేను కూడా ఒత్తిడి తేగలను. నాకు కూడా ఒకవేళ ప్రభుత్వంలో ఏమో కోర్టు అంటూ ఉంది నాకు. కోర్టుకి అసలుకి మీరు రూల్స్ ప్రకారం అయితే ప్రోటోకాలే పాటించడం లేదంటున్నా. ఊరికే నాకు చెప్తున్నారు, మళ్ళీ నా సరికి వాళ్ళు కూడా చేస్తున్నారు. అవన్నీ నేను తీసుకుపోయి కోర్టు ముందు అసెంబ్లీలో పెట్టొచ్చు, అసెంబ్లీ తర్వాత కోర్టుకు వేయచ్చు. అసెంబ్లీలో ఇప్పుడు జరగకపోవచ్చు, ఎందుకంటే ఈ ప్రభుత్వం ఉంది జరగకపోవచ్చు. మళ్ళీ మా ప్రభుత్వం వస్తే అప్పుడు అధికారులు ఇబ్బంది పడతారు. చాలా మంది ఒకసారి ఇబ్బంది కూడా పడ్డారు. దయచేసి ఇవన్నీ ఆలోచన చేసుకొని ప్రతి ఒక్కరు ఏం చేయాలో సాయం ఉంటే తప్పకుండా చేయండి. మిమ్మల్ని కూడా మా వాళ్ళు కూడా ఏదో చెప్పినారు కదా, మా లీడర్లు కూడా చెప్పినారు కదా, అన్యాయం చేయమని చెప్పడం లే. అది కరెక్ట్గా ఉంది అంటే, న్యాయంగా ఉంటే తప్పకుండా వాళ్ళు సహాయం చేయాలని మీ అందరినీ కోరుతున్నాను. ఇంకొకసారి ఇలాంటి పరిస్థితి లేకుండా చూడాలి. అసలు ప్రోటోకాలే సరిగ్గా పాటించడం లే. ఊరికే తూతూ మాత్రంగా ఏదో ఎమ్మెల్యేకి చెప్పడము, కొంతమంది ఫోన్లోనే చెప్పడము, కొంతమంది ఇన్ఛార్జీలు ఇంట్లో పోయి చెప్పడము, ఇవన్నీ నాకు వస్తున్నాయి. అయినా కూడా పట్టించుకోవడం లే. ఎందుకంటే ఇవన్నీ చిన్న చిన్న పనులు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలంటే నాకే 10 నిమిషాలు నాకు కూడా అది వద్దనుకొని అధికారులు ఇబ్బంది పెట్టకూడదని ఆలోచనతో చెప్తున్నా. ఏదున్నా లోకల్ సర్పంచ్ని, ఎంపీటీసీని వాళ్ళు పిలుచుకొని తప్పకుండా ఏ ప్రోగ్రాంలో కూడా చేయాల్సిందిగా కోరుతున్నా. దీనికి వేరే వాడు వచ్చి చేస్తా అంటే మంచిది కాదు. దాంట్లో ఆ గ్రామంలో లీడర్స్ ఎవరన్నా రాని, సర్పంచ్ ఉంటాడు ఆ గ్రామాల్లో, ఇంకా వేరే గ్రామాల నుంచి వచ్చి అక్కడ చేస్తే పద్ధతి కాదు. దయచేసి ప్రతి అధికారులు ఆలోచన చేసుకోవాలి. లేదు నేను ఇలాగే ప్రవర్తిస్తానంటే మాత్రం నేను కంపల్సరీగా ముందు అసెంబ్లీలో మూవ్ చేస్తా, ఆ తర్వాత కోర్టుకు వేస్తా, ఆ తర్వాత మా ప్రభుత్వం వస్తుంది, డెఫినెట్గా వస్తుంది. 8 నెలలకి అప్పటికే విసుగు చెందిన ప్రజలే. దాన్ని మీరు నెక్స్ట్ వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పడతారు నేను చెప్తున్నా దయచేసి. ఆ తర్వాత మీకు ఈ కేఎల్సీ అంటే తప్పదు, కేసు తిరగాల్సిందే, అది గుర్తుపెట్టుకొని దయచేసి మిమ్మల్ని అందరినీ, మిమ్మల్ని ఇప్పుడు ఏదో బెదిరించో మీకు ఇది చెప్పడంలే, రిక్వెస్ట్గానే మా వాళ్ళు పనిచేయండి అని చెప్తున్నా. అది కానీ ఎంఈఓలు కానీ ఎక్కడ కానీ మీరందరూ పాటించాల్సిందిగా. ఒకవేళ ఎమ్మెల్యేగా నాకు అర్థమైంది, మీ బాధలు నాకు అర్థమైంది, అర్థం చేసుకుంటా. గ్రామాల్లో ఇంకా అలాంటి ఉండవు, వాళ్ళు కూడా మేము ఇంకా సమస్య ఉంటాం, మా సర్పంచ్ పదవి మాకు కూడా గౌరవం కావాలి, మేము కూడా చేయాలనే ఆలోచన వాళ్ళలో కూడా ఉంటుంది. ఎందుకంటే రేపు మళ్ళీ రాబోయే ఎలక్షన్లో వాళ్ళే పోటీ చేస్తారో వేరే వాళ్ళు చేస్తారో మనకు తెలియదు కాబట్టి వాళ్ళు కూడా ఆలోచన చేస్తుంటారు. దయచేసి రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క అధికారి నేను ఒకటే చెప్తున్నా, పని చేయండి. నేను లేదు మేము చేయము వాళ్ళు చెప్పినట్టు వింటామంటే సరే దాని యాక్షన్ నేను తీసుకుంటా. ఆ తర్వాత మీరు ఇబ్బంది పడతారంటే మీరు పడండి, నాదేం పోదు. నేను ఒక లెటర్ రాసి ఇవ్వడమే నా పని. ఆ లెటర్ పెట్టినాను, ఆ తర్వాత కోర్టు కేసు పెడతా, ఆ తర్వాత ఇబ్బంది మీరు పడతారు. తిరిగా ఓపుకుంటే విజయవాడ తిరగండి, ఎన్నిసార్లు తిరుగుతారో మీ ఇష్టం అది. దయచేసి ఒకటే చెప్తున్నా, అధికారులు బాగా చూసుకొని సర్పంచులకి, ఎంపీటీసీలకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీకి వాళ్ళకి కంపల్సరిగా ప్రతి ప్రోగ్రామ్ మీరు పిలుస్తున్నారు తప్ప తూతూ మంత్రంగా పిలుస్తున్నారు అది కాదు. కంపల్సరిగా వాళ్ళు పిలిచినప్పుడు వేరే ఇన్ఛార్జీలు వేరే దగ్గర పెట్టండి. ఎంపీపీ వచ్చిన దగ్గర, జెడ్పీటీసీ వచ్చిన దగ్గర కాదు వాళ్ళు పెట్టాల్సింది. వాళ్ళ ప్రోగ్రామ్ ఇంకో దగ్గర పెట్టండి. ఎక్కడ ఎంపీపీ జెడ్పీటీసీలు అటెండ్ అవుతారో అక్కడ వాళ్ళు ఉండకూడదు, ఇన్ఛార్జీలు అనేది ఉండకూడదు. అక్కడ ఒక ఎమ్మెల్యే వచ్చాడనుకోండి, ఎమ్మెల్యే ఉంటాడు, ఇన్ఛార్జ్ ఇంకో దగ్గర పోయి చేస్తే చేసుకోమనండి, అది సంబంధం లేదు మరి. కానీ మనం వచ్చిన దగ్గర వాళ్ళు మేము చేస్తాము మీరు చేస్తారంటే గట్టిగా చెప్పాల్సిన అవసరం మీకే. ఎమ్మెల్యే వస్తున్నాడు మీకు లేదు ఇంకో దగ్గర పెట్టుకోండి అని చెప్పాల్సిన అవసరం కూడా మీదే. అందుకే చెప్తున్నా ప్రతి అధికారులకి మీరు దయచేసి మా ఎంపీటీసీ జెడ్పీటీసీలు గౌరవం ఇవ్వాలి, తప్పకుండా వాళ్ళకి ఏదుందో సహకరించాలి. దాన్ని లేని పక్షంలో మాకు ఏమన్నా వస్తే దాన్ని నేను యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. దయచేసి ఈరోజు ఈ సమావేశంలో అన్నీ చెప్తున్నారు, ప్రతి ఇంటికి ఇల్లు ఇస్తామని. ఇప్పుడు కూడా మన ఎంపీపీ, సర్పంచ్కి, జెడ్పీటీలు చెప్తున్నా, మన గ్రామాల్లో మనం ఇచ్చిన వైఎస్ఆర్ కాలనీలు దాన్ని ఇప్పుడు ఎవరైనా ఇళ్ళు కానీ ఏది వేసుకుంటే ఆ ఖాళీ స్థలాన్ని తీసుకొని మళ్ళీ వాళ్ళ లీడర్స్కు వాళ్ళకి ఇవ్వాలని ఆలోచన చేస్తున్నారు. దయచేసి మన వాళ్ళు ఇల్లు కట్టకపోతే గుడిసెలు వేసుకోమనండి. ఊరికే స్థలాలు తీసుకోవడము పెట్టుకోవడం చేస్తే అది త్వరలోనే వస్తుంది. ఎంఆర్ఓ గారు కూడా వస్తుంది త్వరలో, నాకు తెలుసు. అది కూడా మీరు తప్పకుండా ఎవరు కూడా చెప్పేయండి, గవర్నమెంట్ స్థలం ఎవరికి వచ్చిందో తప్పకుండా మీరు గుడిసెలు వేసుకుంటారా, ఇల్లు ఇస్తున్నారు కదా, ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటే ఇల్లు కట్టుకోమనండి, లేని వాళ్ళు గుడిసెలు వేసుకుని ఉండండి. కానీ దాన్ని ఖాళీగా పెడితే మాత్రము మీ ఇచ్చిన ప్లాట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇచ్చిన ప్లాట్లు మార్చి వైఎస్ జగన్ కాలనీవి ఒక ప్లాట్ కూడా మీకు మిగలనీరు. ఇప్పుడు చెప్తున్న వల్ల ఆలోచన చేసుకొని మీరు గట్టిగా చెప్పాలి, మీ పని అది. ఎందుకంటే పల్లెల్లో మనం ఇబ్బంది పడతాం, ఇచ్చిన స్థలాలు వాళ్ళు తీసేసుకోమంటున్నారు, వాళ్ళు వేస్తే ప్రాబ్లం లే, వేయకపోతే తీసేసుకోండి అంటున్నారు. అందుకే ఆలోచన చేసుకొని మీరు కూడా గట్టిగా మన వాళ్ళు చెప్పి ఇల్లు శాంక్షన్ పెట్టుకోమనండి. ఒకవేళ వాళ్ళకి ఏదన్నా ముందే ఇంతకు ముందే ఇల్లు వచ్చిందనుకో, వాళ్ళు గుడిసెలో ఏదో ఒకటి వేసుకొని వాళ్ళు అక్కడ ఇది జీవించమని చెప్పండి తప్ప, లేదంటే ప్లాట్లు పోతాయి. ఆ తర్వాత నా దగ్గరకు వచ్చి ఎమ్మెల్యే అన్న రెడ్డి రెడ్డి అంటే నేను కూడా ఏం చేయలేను, ప్రభుత్వాన్ని నేను వాళ్ళు చెప్పిన దాన్ని ఏం చేయలేను. దయచేసి సర్పంచులు ఎంపీటీసీలు కూడా గట్టిగా మన వాళ్ళు ఎవరికి ఇచ్చారో వాళ్ళకి ఎవరు ఇచ్చింటే వాళ్ళు కూడా వేసుకోమనండి. వాళ్ళకి కానీ మనం కానీ కంపల్సరిగా ఖాళీ స్థలాలు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత సర్పంచ్, ఎంపీటీసీలు, లోకల్గా మండలంలో ఎంపీపీ, జెడ్పీటీసీలు. మీరు తప్పకుండా మీరు కూడా చెప్పాలా. అందరి ఆలోచన ఇప్పుడు మన వైఎస్ఆర్ కాలనీ మీదే కోసిగి తప్పకుండా వాళ్ళు గ్యారంటీ దాన్ని ఇచ్చేస్తారు. చేయాలని త్వరలోనే ఉంది. మంత్రి గారు చెప్పారు నాకు, మొన్న నిన్ననే నాకు ఈ న్యూస్ వచ్చింది హౌసింగ్ వాళ్ళ నుంచి కూడా. సార్ మన వాళ్ళు ఎవరు వేసుకుపోతే దాన్ని తీసేసుకొని వాళ్ళకి 2 సెంట్ల ప్రకారము 3 సెంట్ల ప్రకారం ఏమని చెప్తున్నారు, అది వేసుకుపోతే ఇబ్బంది పడతారు, దయచేసి చెప్పండి అని చెప్పినారు. అది మీ దృష్టికి తెస్తున్నా, తప్పకుండా మీరు ఆలోచన చేసుకుని చెప్పాల్సింది. ఇంకా ఏమన్నా ప్రాబ్లం వస్తే ఇమీడియట్గా అధికారులు అడగండి. చేయని పక్షంలో నాకు ఫోన్ చేయండి, మీరేం రావాల్సిన పనిలే, ఫోన్ చేయండి, నేను ఇమీడియట్గా అధికారులు.
Welcome to ANDHRANEWS. నా పేరు భావన. ఇటీవల కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం మూలపేటకు చెందిన తన కుమార్తె గింజల బాలాను ఆమె భర్త అత్తింటి వారు హత్య చేశారని ఆరోపిస్తూ మృతురాలు తల్లి గింజల లక్ష్మి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అప్పటికే అత్తింటి వారు బాల మృతదేహాన్ని పూడ్చివేశారు. ఈ ఘటన 10 రోజుల క్రితం జరిగింది. ఈ నేపథ్యంలో 8 రోజుల క్రితం యు కొత్తపల్లి పోలీసులు పూడ్చివేసిన మృతదేహాన్ని వెలికితీసి రీపోస్టుమార్టం నిర్వహించారు. మృతదేహానికి రీపోస్టుమార్టం చేసిన అనంతరం వారం తర్వాత యు కొత్తపల్లి స్టేషన్లో Pithapuram CI Srinivas, U Kothapalli SI Venkatesh విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పిఠాపురం సిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ భార్యని భర్త హత్య చేశాడని, ఇటీవల కప్పబెట్టిన శవాన్ని తీసి పోస్టుమార్టంలో తేలిందని తెలియజేశారు. భర్త భార్యని చున్నీతో నులిమి నులిమి చంపేసి ఆ విషయాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించాడని అన్నారు. పోస్టుమార్టం నిమిత్తం ఈ వివరాలన్నీ తెలిసాయని చెప్పారు. నిందితుడైన ప్రసాద్ని రిమాండ్కు పంపించినట్లు తెలిపారు.
Pithapuram circle U Kothapalli police station పరిధిలోని మూలపేట గ్రామంలోని 18వ తారీఖు నైటు 19వ తారీఖు ఈ రాచపల్లి బాల అనేటువంటి ఆమె సహజ మరణం జరిగిందనేటువంటిది తన భర్త అమ్మాయి తాలూకా తల్లిదండ్రులు కూడా ఆ డెడ్ బాడీని ఖననం చేయడం జరిగింది. 2 రోజుల తర్వాత ఈ రాచపల్లి బాల వాళ్ళ అమ్మగారు అయినటువంటి లక్ష్మి గారు వచ్చి ఒక ఫిర్యాదు ఇచ్చారు. ఆ ఫిర్యాదు మేరకు మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందుమాధవ్ ఐపీఎస్ గారి ఆదేశానుసారము మా ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా త్వరితగతిన కేసు రిజిస్టర్ చేసి డాక్టర్ గారు అలాగే ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారు సమక్షంలోని పిఎం రిపోర్టు ఇంక్వెస్ట్ ఇచ్చి దాని నిర్ధారణ తర్వాత ఆ పిఎం రిపోర్ట్లోని హత్య జరిగినట్టుగా నిర్ధారణ జరిగింది. త్వరితగతిలో బృందాలను ఏర్పాటు చేసి ఎస్ఐ గారిని, అలాగే నాదొక బృందం, అలాగే ఇంకొక ఎస్ఐ గారు అయినటువంటి టౌన్ ఎస్ఐ గారు బృందాలుగా ఏర్పాటు చేసి ముద్దాయి గురించి ఎవరైతే భర్త ఉన్నాడో రాచపల్లి ప్రసాద్ గురించి తిరుగుతున్నప్పుడు పోలీస్ వారి దగ్గరకు వస్తే కొడతారనేటువంటి ఉద్దేశంతో విఆర్ఓ దగ్గరికి వెళ్ళిపోయి లొంగిపోవడం జరిగింది. ఆ విఆర్ఓ గారు ఇవాళ స్టేషన్కి తీసుకొచ్చి ఈ హత్య కేసులో ఉన్నటువంటి ముద్దాయిగా నిర్ధారించి ఆయన కన్ఫెషన్ చేసి ఇది ఎందుకు చంపేవు ఏంటంటే కనుక నాకు అప్పులు ఎక్కువగా ఉన్నాయి, అలాగే నా భార్యని కువైట్కి కూడా పంపించాను, ఆ సమయంలో ఇంకొక అమ్మాయితో నాకు పరిచయం ఏర్పడింది.
కొత్తపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ రౌతేశ్వరరావు అని నేను కొత్తపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరియు కాంగ్రెస్ నాయకులకు మరియు కొత్తపేట నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంక్రాంతి రోజున మనందరం కూడా ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని, ఎక్కువ ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా అభివృద్ధి చెందాలని చెప్పి, మరియు మన గ్రామాల్లో జరుగుతున్నటువంటి ఈ వివిధ కార్యక్రమాలు ఆటపాటలు మరియు భోగిపళ్ళు మరియు అన్ని రకాలు కూడా అన్ని ఆహ్వానించి అన్నీ కూడా ఆస్వాదించి ప్రతి ఒక్కరూ ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి నేను కొత్తపేట ఇన్ఛార్జి రౌతు ఈశ్వరరావు మీకు అందరికీ తెలియజేస్తూ నమస్కారంతో రౌతు ఈశ్వరరావు.
రావులపాలెం మండల ప్రజానీకానికి యావన మందికి రావులపాలెం పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ నాయన ఎం శేఖర్బాబు తెలియజేయనది. మీ అందరికీ కూడా రావులపాలెం మండల ప్రజానీకానికి, మీడియా సోదరులకు, అధికారులకు, నాయకులకు, ప్రజల యావన మందికి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా దేవదేవుడి మీ అందరికీ కూడా చక్కటి ఆశీస్సులు ఇచ్చి అందరూ కూడా సంతోషంగా సరదాగా కుటుంబాలతో పాటు ఈ పండుగను జరుపుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. అందులో భాగంగా మీ విలువైన వస్తువులు జాగ్రత్త. ఎవరైనా కానీ సంక్రాంతికి సెలవులకు ఊళ్ళు వెళ్ళేవాళ్ళు, ముఖ్యంగా ఇంట్లో ఎవరూ లేకోకుండా తలుపులు గట్రా తాళాలు వేసి వెళ్ళేవాళ్ళు మాకు మీదుగా ఇన్ఫార్మ్ చేయమని, తద్వారా
కాంగ్రెస్ పార్టీలోని రాజకీయంగా ఒక వెలుగు వెలిగి కాంగ్రెస్ పార్టీలోని ఎమ్మెల్యేగా రాజభోగంగా పేరు ప్రతిష్టలు తెచ్చుకొని పార్టీ ఇచ్చే పింఛన్లు తింటూ పార్టీ కార్యాలయానికి కన్ను వేసిన డీసీసీ అధ్యక్షుడు. ఈ ఘటన ఎక్కడ జరిగింది అనుకుంటున్నారా? మరెక్కడో కాదండి, మన కర్నూలు జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని డీసీసీ అధ్యక్షుడు కళా వెంకట్రావు భవనాన్ని ఏకంగా కబ్జా చేసి తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మండిపడ్డారు. ఈ కబ్జా గురించి కర్నూలు జిల్లా మాజీ డీసీసీ అధ్యక్షులు కడితోట బాబురావు మాట్లాడుతూ తన కళా వెంకట్రావు భవన్ అనే పేరు మీద సొసైటీ రిజిస్ట్రేషన్ కూడా జరిగిందని, ఈ విషయంపై రాష్ట్ర ఆఫీస్ అధ్యక్షులకు గాని ఏఐసిసి అధ్యక్షులకు గాని తెలపకుండా గుట్టుగా చేసుకోవడం ఎంతవరకు సమంజసం? అంతేకాకుండా సొసైటీలో పేర్లు ఉన్న తన సొంత వాళ్లపై రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని, ఇది చాలా ఘోరమైన పని. కాంగ్రెస్ పార్టీ ప్రాపర్టీని ఇలా చేయడం న్యాయమా? కావున తక్షణమే వారిపై సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నామన్నారు.
పత్రికా ప్రతినిధులకు మరియు మీడియా మిత్రులకు ఈరోజు సంఘటన ఈ ప్రెస్ మీట్లో చాలా బాధగా ఉంది మాకు. కాంగ్రెస్ పార్టీ ఆస్తులను కబ్జా చేస్తారా? ఎటువంటి ఫ్రీ ప్లాన్ చేస్తూ పార్టీ మారాలనే ఉద్దేశంతోనే దీన్ని ఒక విధంగా తీసుకోపోవాలనే ఉద్దేశంతోనే ఇది చేసిన నిర్ణయం. రాష్ట్ర అధ్యక్షులకు తెలియకుండా, ఏఐసిసి వాళ్ళ సూచన ఇవ్వకోకుండా సొంత నిర్ణయాలు తీసుకోవడం ఇది భావ్యం కాదు. గతంలో మేము డిసిసిగా ఉన్నప్పుడు బ్యాంకు వాళ్ళు చాలాసార్లు అడిగారు మమ్మల్ని, సార్ ఇది ఏమన్నా చేస్తే ఇంతకుముందు ఏ విధంగా చేశారు పాన్ కార్డు అన్నారు. పాన్ కార్డు ఎవరైతే డిసిసి వస్తారో అప్పుడు ఆ రోజు అప్డేట్ వాళ్ళు తీసుకొని చేయండి అంటే అదే ఆనవాయితీగా వస్తుంది.
కానీ బ్యాంకుకు పోయి లోన్ అడగడం, దీన్ని ఏ విధంగా ఒక 4 రూములు కట్టుకోవడాన్ని ప్లాన్ చేయడం, ఓకే యాక్సెప్ట్ మంచిదే చేస్తే. కానీ ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఏంది? హైదరాబాద్లో గాంధీ భవన్ ఉంది, దాన్ని రేవంత్ రెడ్డి చేసుకోలేడా? ఆ రోజు రాజశేఖర రెడ్డి చేసుకోలేడా? ఇదే మన కర్నూలు ఆఫీసుని కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సెంట్రల్ మినిస్టర్ వాళ్ళు చేసుకోలేరా? పెద్ద పెద్ద మహానుభావులు ఆ రోజు ఎంత కష్టపడి ముందు 100 సంవత్సరాలు 1000 సంవత్సరాల ఆలోచనతోన దామోదర సంజీవయ్య గారు ఎంతవరకు ఎటువంటి నిర్ణయం తీసుకొని ఇక్కడ ప్లేస్ తీసుకొని ఒక ఆఫీస్ కట్టడం జరిగింది. ఆ రోజు వాళ్ళ కష్టార్జితమే ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి ఒక వెలుగు ఒక రకంగా ఉంది. అటువంటి దాన్ని మీ స్వార్థంతో, మీ స్వార్థ అర్జనాలతో, స్వార్థ బుద్ధితో సొసైటీ ఎలా చేస్తారండి? ఎవరిచ్చారు మీకు అధికారం? మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం, మీకు అధికారం ఎవరిచ్చారు అంటే మీరు మిమ్మల్ని డిసిసి అధ్యక్షులుగా చేయడం తప్ప, చేస్తే ఈ పని చేస్తారా అంటే ఆఫీసుని తీసుకోపోవాలనుకుంటున్నారా మీరు? కాంగ్రెస్ పార్టీ ప్రాపర్టీ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఆఫీసు ఎక్కడైనా ఒక్కటనే చేశారా ఈ విధంగా? ఒక్కటి కూడా లేదు. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడా జరగలేదు. ఈ స్వార్థ బుద్ధి ఎందుకండి? కాంగ్రెస్ పార్టీ ఒక ఎమ్మెల్యేగా చేశారు మమ్మల్ని, అది గుర్తుకు రాలేదా? కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పెన్షన్ తింటున్నావే, అది గుర్తుకు రాలేదా? కాంగ్రెస్ పుణ్యాన 4 మెతుకులు తింటున్నావే, అది గుర్తుకు రాలేదా? ఎట వచ్చింది ఈ చెడు బుద్ధి? ఈ చెడు ఆలోచన ఎట వచ్చింది? ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ నాశనం చేయాలని మీరు వచ్చారు. పార్టీ మారాలని ఉద్దేశం ఉంటే మీరు మారి వెళ్ళిపోవచ్చు, లక్షణంగా వెళ్ళిపోవచ్చు. ఆ రోజు మేము కష్టపడి నీతి నిజాయితీగా పనిచేస్తే వెల్ గుడ్, షర్మిలమ్మ గారు మురళి ఎక్స్ఎమ్మెల్యే బాగా పనిచేస్తాడు అని తెచ్చారు. నమ్మకంతోనే మిమ్మల్ని తెచ్చింది. నమ్మకాన్ని వమ్ము చేస్తావు, వమ్ము చేసి కాంగ్రెస్ ఆస్తులను తీసుకోవడం జరుగుతుందా మీకు మీ ఆలోచన? ఖబర్దార్, ఎవరైనా కానీ నాతో సహా కాంగ్రెస్ ఆస్తి జోలికొస్తే వాళ్ళని వదిలే ప్రసక్తే లేదని కూడా ఈరోజు ప్రశ్నిస్తున్నాం మేము. అటువంటి ఆలోచన వచ్చినా కూడా మేము వదిలేదే లేదంటున్నాం మేము. కాబట్టి ఇందాక చెప్పినటువంటి నంద్యాల అధ్యక్షులు కానీ సిటీ అధ్యక్షులు కానీ చెప్పినటువంటి దానిపైన మేము ఖచ్చితంగా చర్య తీసుకోండి. తక్షణమే లేనిచో మేము ఖచ్చితంగా కోర్టులో కేసు పెడతాం, పోలీస్ స్టేషన్తో కేసు పెడతాం. అయ్యా బాబు మురళి గారు, మీకు ఎటువంటి ఆలోచన ఈ బుద్ధి వచ్చింది నాకు అర్థం కావట్లేదు. దళితుల యొక్క మర్యాద ఇస్తున్నావే, దళితులు ఒక అధ్యక్షుని చేస్తే నువ్వు మర్యాద తీస్తావు. ఇది ఆలోచన. దళితుల గౌరవాన్ని కాపాడాలి కదా, ఆ గౌరవాన్ని తీసేస్తావు. కాంగ్రెస్ సభ్యత్వం లేని మిమ్మల్ని నువ్వు ఎగ్జిక్యూటివ్ మెంబర్ని, అధ్యక్షుల్ని, కార్యదర్శుల్ని, ట్రెజర్ని చేస్తావు. వాళ్ళ ఒక ఎంప్లాయీలు ఆఫీసులో పనిచేస్తే వాళ్ళకి జీతం ఇస్తారు, వాళ్ళని నువ్వు చేస్తావు. ఒక ట్రెజర్ అంటే ఎంత ఉండాలి ఎడ్యుకేషన్ తెలీదా? ఒక సెక్రటరీ అంటే ఎడ్యుకేషన్ ఎంత ఉండాలో తెలీదా మీకు? చదువుకున్న వ్యక్తే కదా మీరు, ఎక్స్ఎమ్మెల్యే కదా మీరు, మీకు అర్థం తెలీదా? ఇన్ని రోజులు నేను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎన్ని తప్పులు జరిగినా కూడా it is common అనుకుంటున్నాను. కానీ ఆఖరికి కాంగ్రెస్ గొంతు పిసకాలనే ఉద్దేశంతో వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా లేస్తాం, ఉద్యమిస్తాం. దీన్ని వదిలే ప్రసక్తే లేదు. ఎవరైనా కానీ ఇటువంటి ఆలోచన వచ్చినా కూడా వాళ్ళని తొక్కుతామా అనేది కూడా మేము క్లారిటీగా పత్రికా ప్రముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ విషయాల్లో కూడా మీ సహాయ సహకారాలు ఇవ్వవలసిందిగా మేము కోరుచు సెలవు తీసుకుంటున్నాం.
పిఠాపురంలోని విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం నందు ఫిబ్రవరి 9, 10, 11 తేదీల్లో 97వ వార్షిక జ్ఞాన చైతన్య మహాసభలు నిర్వహిస్తున్నట్లు పీఠం కన్వీనర్ పేరూరు సూరిబాబు తెలిపారు. శుక్రవారం పిఠాపురం కాకినాడ రోడ్ నందలి పీఠం ప్రధాన ఆశ్రమం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సూరిబాబు మాట్లాడుతూ మానవత్వమే మతమని, మానవత్వమే ఈశ్వరత్వమని చాటుతూ మతాతీత ఆధునిక మానవతా దేవాలయంగా వెలుగొందుతున్న పీఠం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం అని వెల్లడించారు. పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా అధ్యక్షతన వార్షిక జ్ఞాన చైతన్య మహాసభలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు.
పొంది ధరింప చేసుకోవడానికి ఈ 3 రోజులు మహాసభల్లో ఈ కార్యక్రమాల్లో అనేక తాత్విక విషయాలు, సామాజిక సేవా తత్పరత భావంతో కలిగినటువంటి అనేక అంశాలపై అనేక చర్చలు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా తాత్విక ధ్యానం ద్వారా మనలో మానసిక వికాసం ఏర్పడుతుంది. ఆ మానసిక వికాసం సామాజిక సేవా తత్పరత భావాన్ని కలిగించి సమాజంలో మానవుడు మానవుడిగా ఏ విధంగా మనుగడ సాగించాలి అనేటువంటి ఒక సామాజిక స్ఫూర్తి, ఆధ్యాత్మిక భావన మనందరిలో ఏర్పడుతుంది. భగవంతుడు ప్రసాదించినటువంటి పవిత్రమైనటువంటి మానవ జన్మను మనం సార్థక్యం చేసుకోవాలి అంటే మన జీవితం యొక్క అర్థాన్ని పరమార్థంగా పరిణామ రూపంలో పొంది తరింప చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయగలిగితే మనలో ఆ ఉన్నటువంటి ఆ భగవత్ తత్వం మనకి తెలియబడుతుంది. ఆ భగవత్ తత్వం భౌతిక రూపంగా మానవత్వంగా తెలియబడుతుంది. అందుచేత ఈ పీఠం యొక్క తత్వము మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము అనే సూఫీ ఆర్ష సిద్ధాంత ప్రాతిపదికపై మోసి సర్వ మత సమ్మతమైనటువంటి ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రబోధిస్తూ మనలో ఉన్న జడత్వాన్ని తొలగించుకొని ఈశ్వరత్వం వైపు తాత్విక జ్ఞానము ద్వారా ఏ విధంగా మన జీవన విధానంలో ప్రయాణం సాగించవచ్చు అనే తాత్విక అనుభూతిని కలిగిస్తూ సామాజిక స్ఫూర్తిలో మన వంతు భగవంతుడు మనకు ప్రసాదించినటువంటి అవకాశాన్ని తోటి మానవుడికి సేవ రూపంలో ఏ విధంగా చేసుకోవచ్చు అనేటువంటి విషయాలన్నీ కూడా మనం గ్రహించి తరించేటువంటి అద్భుతమైనటువంటి కాలము 9, 10, 11. కాబట్టి ప్రతి సంవత్సరం ఈ యొక్క మహాసభలు నిర్వహింపబడుతూ ఉన్నాయి. 1928 నుండి ఇప్పటి వరకు నిర్విఘ్నంగా నిరాటంకంగా ఈ మహాసభలు నిర్వహింపబడుతున్నాయి. 1928లో షష్టమ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా సద్గురువర్యుల స్వగృహనందు ఈ కార్యక్రమాలు నిర్వహింపబడేవి. ఇప్పుడు ప్రస్తుతం ఇది పాతాశ్రమం నుండి కొత్త ఆశ్రమంలో 2000 సంవత్సరంలో ఇక్కడ మార్పు చేసి 2000 సంవత్సరం నుంచి 2025 వరకు ఇప్పటి వరకు 25 సంవత్సరాలు ఈ కొత్త ప్రాంగణంలో నిర్వహించుకుంటున్నాం. ఈ విధంగా ఇప్పటి వరకు 97 సంవత్సరాలుగా ఈ మహాసభలు ఎంతో ఘనంగా నిర్వహించుకుంటూ సమాజంలో ఒక ఆధ్యాత్మిక చైతన్యాన్ని, సామాజిక సేవా చైతన్యాన్ని కలిగిస్తూ మానవుడు మానవుడిగా మనుగడ సాగించేటువంటి దిశగా పయనింపజేస్తూ అనేక తాత్విక విషయాలు అనేక ప్రాంతాల్లో, అనేక దేశాల్లో, అనేక రాష్ట్రాల్లో ఈ యొక్క ఆధ్యాత్మిక తత్వం విస్తరింపబడుతుంది. అనేక యూనివర్సిటీల్లో ఆధ్యాత్మిక సెమినార్స్ కూడా నిర్వహింపబడుతూ ఉన్నాయి. ఈ విధంగా ఈ యొక్క పీఠం యొక్క తత్వం నలుదిశలా వ్యాప్తి చేయాలనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి సంకల్పము. ఎందువల్ల అన్నట్టయితే ఈనాటి సమాజంలో